గత నెల రోజులుగా ఆర్ఎంపీపీ ఎంపీలు వారిపై టీజీఎంసీ బృందం చేస్తున్న దాడులను ఆపేయాలన్న డిమాండ్ మొదలైంది. పెద్దపల్లి మండలం బోంపల్లి గ్రామంలో ప్రజలే ఆర్ఎంపీ డాక్టర్ల వైద్య సేవలు కొనసాగించాలని రోడ్డెక్కారు. ప్రభుత్వ అధికారులు వైఖరి వల్ల గ్రామాల్లో వైద్య సేవలు ఆగిపోయాయి. గడిచిన ఐదు రోజులుగా పెద్దపల్లి ప్రాంతంలో కొందరు Rmp Pmp వైద్యులు స్వచ్ఛందంగా వైద్య సేవల బంద్ నిర్వహిస్తున్నారు. ఇంకొందరు దాడులకు భయపడి చాలా గ్రామాల్లో వైద్యం దీంతో బోంపల్లి గ్రామంలో సైతం ఆర్ఎంపీ వైద్య సేవలు ఆగిపోయాయి. ప్రతి చిన్న అవస్థకు పెద్దపల్లి వెళ్లాలంటే చాలా కష్టపడుతున్నామని బోంపల్లి గ్రామస్తులు వాపోయారు. ప్రైవేటు ఆసుపత్రులకు వెళితే ఆర్థికంగా కూడా చాలా నష్టపోతున్నామని గ్రామ స్థాయిలో తిరిగి వారి సేవలను ప్రారంభించారని కోరడం జరిగింది. దయచేసి సంబంధిత అధికారులు Rmp Pmp వైద్యులపైన ఎలాంటి చర్యలు తీసుకోరాదని, ప్రతి గ్రామంలో వారి వైద్య సేవలు చాలా అవసరం. పేద ప్రజలకు గ్రామస్తులు అందరూ కలిసి వారి సేవలు ప్రారంభించాలని చెప్పేసి మీడియా వారికి విన్నవించుకున్నాం. ఈ కార్యక్రమంలో బొంపల్లి మాజీ సర్పంచ్ కడారి కుమరయ్య, బండారు భూమయ్య, పంబాల రాజు, అరికెల్ల సాగర్, బత్తిని సతీష్, ములుగురు శ్రీనివాస్, దెబ్బేట చంద్రకళ, అరకిల్ల మదనమ్మ, పంబాల రాజమ్మ, సూర బుచ్చమ్మ, సూర్య లక్ష్మయ్య, బోదాసు రవి మరి కొంతమంది గ్రామస్తులు పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లా. మాకు ఆర్ఎంపీలు ఎప్పుడు పడితే అప్పుడు వస్తారు. మాకు ఆపద సంపదకి రెండు మూడు నెలలు అయినా కానీ పైసలు కాగుతారు. మేము పెద్దపల్లికి పోతే డాక్టర్ సరిగా ఉంటలేరు, ట్రీట్మెంట్ వీళ్ళే చేస్తారు. మేము ఇంటికి పోయి తలుపు కొట్టిన లేచి వచ్చి మాకు ఆపదకి సంపదకి ఇప్పుడు కీళ్ళ నొప్పులు మోపాయి మూడు నెలలు అవుతుంది. మాకు ఊరు మొత్తం జ్వరాలే, కుంటుడు అవుతుంది. చిన్న పిల్లగాళ్ళ కాడికి వెళ్ళి మొత్తం జ్వరాలే ఇంటింటికి. అది ఆయన అత్తలేరు. మేము వేయమని చెప్తే మమ్మల్ని బంద్ పెట్టిర్రు అని వాళ్ళు అత్తలేరు. అది ముచ్చటి. మేము పెద్దపల్లికి పోయే వరకు చచ్చిపోతారు. ఆ నైట్లో ఉంటలేరు కూడా డాక్టర్లు. ఆ ఆటో వత్తలేరు. ఆ ఆటో రమ్మంటే ఐదు వందలు అడుగుతారు.
బొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బొంపల్లి గ్రామం మరియు ఆమ్లెట్ విలేజ్ అయిన మేరపల్లిలో ఆర్ఎంపీ డాక్టర్ల సమస్యల బంద్ కొరకు గత ఇరవై ఇరవై ఐదు రోజుల కింద ఆర్ఎంపీ డాక్టర్లు అయినా పలు కేసులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఇంకా అధికారులు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, కేసులు చేస్తున్న విధానంతో ఈరోజు బొంపల్లి గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ అనే వ్యక్తి కంపల్సరీ గ్రామానికి అవసరం అన్న విధంగా గ్రామ ప్రజలు, మహిళలు, మా యువకులు, వృద్ధులు అందరూ కలిసి మేము గవర్నమెంట్ వారిని కానీ, అధికారులను కానీ కానీ రాజకీయ పక్షాన రాజకీయ నాయకుల సంబంధిత అధికారులను కానీ, కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దానికి సంబంధిత అధికారులు డిఎంహెచ్ఓ కావచ్చు, ఎవరైనా కానీ మాకు తప్పనిసరి rmp డాక్టర్ కావాలని మేము కోరుతూ మీకు విన్నపం విన్నవించుకోవడానికి ఈ గ్రామ పంచాయతీ పరిధిలోని మేరపల్లి గ్రామం వద్ద జమై మేము అందరం కలిసి ఒక వినతి పత్రం మీకు ఈ ద్వారా వీడియో ద్వారా మీకు అందజేస్తున్నాం. కావున మా విన్నపాన్ని మీరు పరిగణనలో తీసుకొని మాకు rmp డాక్టర్లను ఊళ్ళో చూసే విధంగా చూడ ఉంచగలరని మరియు వారిపై ఎటువంటి కేసులు పెట్టకూడదని మేము విన్నవిస్తూ, గత ఇరవై రోజుల ఉంది ఒక డాక్టరు rmp డాక్టర్ లేకుండా పలు సమస్యలు మా ఊరిలో పడి ఎదురవుతున్నాయి. కనుక పెద్దపల్లికి వస్తే మాకు అధిక భారము, రాత్రి కాని పగలని ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్ ఉన్నాయంటారు. పది రాత్రి పదకొండు దాటితే పెద్దపల్లి హాస్పిటల్లో ఉండరు. కాదు కాని ఎడల గవర్నమెంట్ వారు మీరు rmp డాక్టర్లు అద్దు అని కాని పాని పక్షంలో మాకు గవర్నమెంట్ మా బొంపెల్లో కానీ ప్రతి ఒక్క విలేజ్లో కానీ ఎక్కడ కానీ గవర్నమెంట్ ఉద్యోగులను, గవర్నమెంట్ డాక్టర్లను ఇక్కడ పాటి ఇక్కడ ఉంచగలరని మా యొక్క మనవి. అందులో భాగంగానే మేము ఈ రోడ్డు పైకి వచ్చి మేము మీకు ఈ ద్వారా విన్నపించుకుంటాం. కనుక rmp డాక్టర్ మా బొంపెల్లి గ్రామము అనే పలు గ్రామాలకు, బొంపెల్లికి రాదు పలు గ్రామాలకు కూడా అవసరమని మేము మిమ్మల్ని ప్రార్థ ప్రార్థిస్తున్నాము. కనుక మా విన్నపమును మీరు మన్నించి తగిన rmp డాక్టర్లపై తగిన చర్యలు తీసుకోకుండా చూడగలరని అధికారులను మేము విన్నవించుకుంటూ ముగిస్తున్నాం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.